Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈ రోజు ఎపిసోడ్ అయితే సూపర్గా అదిరిపోతుంది. ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి ఫ్రెండ్స్. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇక ఎపిసోడ్ స్టార్ట్ అవగానే ఇక మాయ వచ్చి రాజ్ని ఇక బిడ్డ తండ్రి అని చెప్పి అబద్ధం చెప్పడంతో అందరూ కూడా ఒక్కసారిగా ఉలిక్కి పడతారు. నిజం చెప్పడానికి వెళ్ళిన కావ్య తనంతట తనే గోతులో పడినట్టుగా ఇక ఉంది పరిస్థితి అని చెప్పి చాలా బాధపడుతుంది కావ్య. ఇక ఇంట్లో అందరూ కూడా ప్రశ్నార్థకంగా ఆలోచిస్తూ ఉంటారు. ఇటు కావ్య పరిస్థితి ఏంటి, ఇటు ఈ బిడ్డ తల్లి పరిస్థితి ఏంటి అని చెప్పి అందరూ కూడా ఆలోచిస్తూ ఉంటే రుద్రాని మాత్రం ఒక్కసారిగా ఈ బిడ్డ పరిస్థితి ఏంటని ఆలోచించడానికి కంటే ముందు కావ్య ఈ బిడ్డ తల్లిని తీసుకొచ్చిన తర్వాత ఇల్లు వదిలి వెళ్ళిపోతానంది, దాని గురించి మాట్లాడుకుందాం అని చెప్పి రెచ్చగొడుతూ మాట్లాడుతూ ఉంటే ఇందిరాదేవి తట్టుకోలేదు. ఇక నువ్వు నోరు మూసుకో, నోరు మూసుకొని ఉండకపోతే పళ్ళు రాలిపోతే రుద్రాణి అని చెప్పి గట్టిగా వార్నింగ్ ఇస్తుంది ఇందిరాదేవి. కావ్య ఇంటి కోడలు, కావ్య గురించి ఒక్క మాట కూడా మాట్లాడద్దు. కావ్య అందరికంటే ఎక్కువ నష్టపోయింది. కావ్య గురించి నోటికి వచ్చినట్టుగా మాట్లాడావంటే అస్సలు ఊరుకునేది లేదు అని చెప్పి ఇందిరాదేవి గట్టిగా మాట్లాడుతుంది. ఇక అపర్ణ అయితే ఏమండి, ఏంటండి, ఏం చెయ్యాలి, వీళ్ళకి ఏ రకంగా న్యాయం చేయాలి, ఏం సమాధానం చెప్పాలి అని చెప్పి ఇక అపర్ణాదేవి కూడా అంటూ ఉంటే ఇక సీతారామయ్య మాత్రం అందరికీ కూడా ఒకటే మాట చెప్తున్నా, ఇప్పుడు వేడి మీద వేడి ఏ నిర్ణయం తీసుకోవడానికి లేదు. ఖచ్చితంగా నిజాలు అబద్ధాలు తేలే వరకు ఈ అమ్మాయి ఇంట్లో ఉండటమే మంచిది. తర్వాత బాగా ఆలోచించి ఒక నిర్ణయాన్ని తీసుకుందాం అని చెప్పి అప్పటి వరకు ఈ మాయ ఇంట్లోనే ఉంటుంది అని చెప్పి పెద్ద అయితే చెప్పడం జరుగుతుంది. ఇక కావ్య అయితే చాలా ఆశ్చర్యపోతూ ఉంటుంది. అక్కడ చెప్పినట్టుగా చెప్పకుండా ఇక్కడికి వచ్చి కొత్త నాటకం మొదలెట్టింది. ఈ మొదలెట్టిన నాటకం ఎక్కడి వరకు వెళ్తుందో నేను చూస్తాను అని చెప్పి కావ్య అనుకుంటుంది. ఇక సుభాష్ అలాగే రాజ్ ఇద్దరు కూడా కావ్య దగ్గరికి వచ్చి, ఏంటి నువ్వు చేసిందేంటి, అసలు ఏం జరిగింది, ఇప్పుడు మొత్తానికి పూర్తిగా బావిలో పడిపోయినట్టుగా చేశావు, అసలు ఆ అమ్మాయి ఎవరే, ఆ అమ్మాయి మాయ కానే కాదు, ఆ అమ్మాయిని తీసుకొచ్చి బిడ్డ తల్లి అని చెప్పి అందరి ముందు చెప్తావేంటే అని చెప్పి రాజ్ అయితే ఒక్కసారిగా ఉలిక్కి పడేలాగా మాట్లాడతాడు. ఇక వెంటనే కావ్య ఆశ్చర్యపోతుంది. అదేంటి ఆ అమ్మాయి మాయే కదా అనగానే ఇక వెంటనే సుభాష్ అయితే లేదమ్మా ఆ అమ్మాయి మాయ కాదు అని చెప్పి అనగానే, ఏంటి డాడీ ఈ తిక్కలది నాకెక్కడ దొరికింది, అసలు మాయో కాదో అని తెలియకుండానే ఆ అమ్మాయిని తీసుకొని వచ్చి మాయ అని చెప్పి అంటావా, కనీసం అట్లీస్ట్ తెచ్చే ముందన్నా ఫోన్ అన్నా పంపించాలి కదా, ఫోన్లో ఫోటో అన్నా పంపించాలి కదా, అది కూడా నీకు తెలియదా అని చెప్పి ఇక బాగా బాగా మాటలు మాట్లాడుతూ ఉంటాడు ఇక రాజైతే. ఇక కావ్య వెంటనే, సరే నాకు మాయని తెలియక తీసుకొని వచ్చాను, మీకు బాగా తెలుసు కదా మాయ కాదని, మరి మీరెందుకు నోరు విప్పి చెప్పలేదు అని చెప్పి అనగానే దెబ్బకి సైలెంట్ అయిపోతాడు రాజైతే. కదా మీరు ఎందుకు సైలెంట్గా ఉన్నారో నేను కూడా అందుకే ఉన్నాను. అయినా ఆ మాయ చాలా మాయలేడి. మీరు మావయ్య గారు మీరు ఇచ్చిన అడ్రస్ ప్రకారం నేను వెళ్ళాను, అక్కడి నుంచి మారిపోయింది, కొత్త ఇల్లు తీసుకుంది అని చెప్పి చెప్పేసరికి అక్కడికి వెళ్ళాను. అక్కడ ఈ అమ్మాయి అనుమానంగా తిరుగుతూ పారిపోవడానికి ట్రై చేసింది. పట్టుకొని గట్టిగా అడిగితే అసలు మీకు అలాగే తనకి ఎలాంటి సంబంధం లేదని, ఈ బిడ్డ మీకు పుట్టలేదని చెప్పింది. నేను చాలా ఆనందపడ్డాను. ఇదే విషయం ఇంటికొచ్చి చెప్పమని అడిగాను. ఖచ్చితంగా చెప్తాను, ఇక నేను ఇక్కడ ఎక్కడ ఉండను, ఇక్కడి నుంచి ఎక్కడికైనా వెళ్ళిపోతాను, డబ్బు కోసం కక్కుర్తిపడి ఇలా నాటకం ఆడానని చెప్పి కాళ్ళ వేళ్ళ పడింది. ఇక్కడికి వచ్చినాక మొత్తానికే మాట మార్చేసింది మావయ్య గారు అని చెప్పి కావ్య చెప్పడంతో రాజ్ సుభాష్ అసలు ఎందుకు వచ్చింది, అసలు ఏం జరుగుతుంది అని చెప్పి ఆలోచనలో పడతారు. ఇక వెంటనే రాజ్ అయితే ఏదేమైనా మొత్తానికైతే ఆ మాయ ఇంట్లో చేరింది, అసలు అది ఎందుకు చేరింది ఏంటి అన్నది పక్కన పెడితే ఇప్పుడు అసలైన మాయ ఎక్కడుందో ఏంటో అని చెప్పి ఇక రాజ్ అంటూ ఉంటే, మీరు ఏమన్నా కూడా పడతానండి, తప్పు చేశాను కాబట్టి ఎంతో కొంత నేను అసమర్థగా ఉండి తన గురించి ఏమి ఎక్కువ డీటెయిల్స్ తెలియకుండా ఇంటికి తెచ్చాను, తప్పు ఒప్పుకుంటాను, కానీ ఖచ్చితంగా నేను మాయని వెతికి తీసుకొని వచ్చి నిజాన్ని ఆ అబద్ధాన్ని మొత్తాన్ని నిరూపణ చేస్తాను అనగానే, అమ్మ తల్లి నీకు ఒక దండం, నువ్వు ఏం చెయ్యాలనుకున్నా కాస్త చెప్పి చెయ్యి అని చెప్పి రాజు అయితే అంటాడు. ఇక మాయ మాయ పరిస్థితి ఏంటా అని చెప్పి చూసేసరికి మాయా రుద్రాణి ఇద్దరు కూడా చక్కగా ఒక దగ్గర నుంచొని మాయను చూసి, అబ్బా ఏం పర్ఫార్మెన్స్ చేసావు మాయా, నేను చెప్పిన దానికన్నా రెండు ఆకులు ఎక్కువగానే చెప్పావు అని చెప్పి అంటూ ఉంటుంది రుద్రాణి అయితే. మరి ఏమనుకుంటున్నారు, ఈ ఇల్లు, ఈ భోగం, ఈ డబ్బు ఇదంతా కూడా జీవితాంతం ఎంజాయ్ చెయ్యాలి అంటే ఆ మాత్రం ఇక యాక్టింగ్ చెయ్యక తప్పదు కదా అని చెప్పి అంటూ ఉంటుంది మాయ అయితే. ఇక వెంటనే రాహుల్ అప్పుడు వస్తాడు. ఏంటి ఈ అమ్మాయి నీకు ముందే తెలుసా మమ్మీ అని చెప్పి రాహుల్ అనగానే, ఒరేయ్ ఈ అమ్మాయి తెలియడం ఏంట్రా, ఈ అమ్మాయిని ఇక్కడ పంపించిందే నేను, ఈ అమ్మాయికి ఈ డ్రామా ఆడమని చెప్పిందే నేను అని చెప్పి ఇక రుద్రాన్ని షాక్ ఇస్తుంది. ఇక రాహుల్ వెంటనే కూడా, అదేంటి మమ్మీ కనీసం నాకు కూడా చెప్పలేదు అనగానే, నీకు చెప్తే ఏం చేస్తావు, మొత్తానికి ఫెయిల్ చేస్తావు, నీకు చెప్పిన విషయాలన్నీ కూడా సక్రమంగా జరగలేదని కనీసం నీ చెవిలో కూడా వేయకుండా నాకు నేనే ఇదంతా చేయించాను. ఇంకా చెప్పాలి అంటే ఈ మాయ గురించి ఇంకా ఇంట్లో అందరూ కూడా ఏమి ప్రశ్నించరు, ఖచ్చితంగా రాజుకిచ్చి పెళ్లి చేస్తుంది మా వదిన, అప్పుడు అప్పుడు ఈ ఇంట్లో నుంచి కావ్య బయటికి వెళ్ళిపోతుంది, అప్పుడు నేను అనుకున్నట్టుగానే ఈ ఆస్తి మొత్తం కూడా నా చేతులకు వస్తుంది, అప్పుడు రాజ్ ఇక ఇంట్లో నుంచి వెళ్ళిపోయే పరిస్థితి తీసుకొని వస్తాను అని చెప్పి చాలా ఆనందపడిపోతూ ఇక గెలిచిన ఆనందంలో ఉబ్బి తబ్బిబ్బైపోతూ ఉంటుంది రుద్రాణి.
ఇంతలో కావ్య రుద్రాణి అలాగే మాయ ఇద్దరూ మాట్లాడుకున్న మాటలు మొత్తం కూడా వినేస్తుంది. ఆగండి, ఇంకా ఏంటి ఇల్లు అలకకుండా అలక్కముందే సంబరపడిపోతూ పండగ చేసుకున్నారా? ముందుంది ముసళ్ళ పండగ అని చెప్పి కావ్య అంటుంది. ఏంటి ఏం పండగ ఉంది? ఇంకా నువ్వు బట్టలు సర్దుకొని ఇంటికి వెళ్ళిపోయే పండగే ఉంది, మీ ఇంట్లో వాళ్ళందరూ కలిసి బోరుమని ఏడ్చే పండగే ఉంది అని చెప్పి రుద్రాణి ఒకటే రెచ్చిపోతూ ఉంటే, ఆపండి, ఇప్పటి వరకు ఇంట్లో మీరు ఎంతైనా కాకపోయినా ఇంటి ఆడపడుచని మీ గౌరవాన్ని మీకు మిగిల్చాను. నాకు అందరి ముందు తండ్రి ఎవరో చెప్పు, తండ్రి ఎవరో చెప్పు అని ఈ మాయని పదే పదే నువ్వు అడిగేసరికి నాకు నీ మీద అనుమానం వచ్చింది. ఖచ్చితంగా ఏదో నువ్వు కక్కిన విషయమే అని అర్థమైంది. ఇక్కడికి వచ్చినాక నీ భాగోతం అంతా అర్థమైంది. నువ్వు ఈ ఇంటికి పిన్నింటి వాసాలు లెక్క పెడుతున్నావని ఇంట్లో వాళ్ళెవరికీ తెలీదు, అందుకే ఇంకా ఇక్కడే ఉన్నావు అని చెప్పి అంటుంది ఇక కావ్య అయితే. ఏంటి ఏం మాట్లాడుతున్నావు? ఈ ఇంట్లో వాళ్ళందరి ముందు నన్ను తీసుకుని వెళ్ళి ఇదిగో ఈ రుద్రాణిని ఈ మాయని పెట్టింది, ఈ మాయతో ఇంటి ఆస్తిని అంతా కొట్టేబోతుంది అని చెప్తావా? లేదంటే మన ఇంటికి పెద్ద అయినైనా ఇక మా మామయ్య గారే ఈ అమ్మాయితో తిరిగి ఒక బిడ్డకి తండ్రి అయ్యాడని చెప్తావా? ఆ బిడ్డని నా భర్త ఇక తండ్రి అని చెప్పి అబద్ధం చెప్పి తీసుకొచ్చాడని చెప్తావా? ఏమీ చెప్పలేవు, నువ్వు ఏమీ చేయలేవు. ఏంటి తెగ ఓవరాక్షన్ చేస్తున్నావు? పిన్నింటి వాసాలేంటి పిన్నింటి వాసాలు? నా కొడుకు ఈ ఇంట్లో ఎప్పుడూ కూడా అనాథ పక్షిలాగే ఉన్నాడు. ఎప్పుడు కూడా వాడు ఆఫీసు మెట్లు కూడా ఎక్కని స్థితిలోనే ఉన్నాడు. అందుకే నేనే చేయించాను. ఏం చేయగలవు నువ్వు? నువ్వు కూడా ఏమీ చేయలేవు కావ్య. నీ మీద కూడా నాకు చాలా ఉంది, పీకల్లోతూ కోపం ఉంది. నా కొడుకుని నీ అక్కకిచ్చి కట్టబెట్టావు, వాడి జీవితం నాశనం చేశావు. నిన్నెలా వదిలేస్తానని అనుకుంటున్నావు? ఖచ్చితంగా నిన్ను నీ పుట్టింటికి పంపించేయాలని కష్టపడి ఈ మాయా డ్రామాని ఎత్తాను. ఇప్పుడు మాయ అనేది ఎక్కడ ఉండదు. మాయ అంటే ఈ అమ్మాయే, ఆ బిడ్డకు తల్లి ఈ అమ్మాయి అని ఇంటి కుటుంబం అంతా కూడా నమ్మి నమ్మించి మీ మాయకి రాజు చేత తాళిని కట్టిస్తాను, నువ్వు ఆపలేవు అని చెప్పి ఇక అంటూ ఉంటుంది రుద్రాణి. ఇక వెంటనే కావ్యకి చాలా కోపం వస్తుంది. ఇదిగో ఈరోజు బాల్ నీ దగ్గర ఉందని మొత్తం నీదే అన్నట్టుగా రెచ్చిపోవద్దు రుద్రాణి. నేను ఒకటే ఒక రోజులో ఈ మాయని బయటికి గెంటేసి మాయ వెనక ఉన్నది నువ్వేనని నిన్ను ఇంట్లో నుంచి మెడబెట్టి గెంటించకపోతే నిజంగా ఈ కావ్య కావ్యనే కాదు. చూస్తావా నా గురించి? ఇప్పుడు వరకు ఎప్పుడు కూడా నీ విషయంలో నేను చాలా జాలిపడి ఇంట్లో తలదాచుకు ఉన్నావు. నువ్వు నోటికొచ్చినట్టుగా మాట్లాడిన ప్రతిసారి నీ మీద నేను ఎలాంటి కోపము చూపించలేదు, ఎప్పుడు కూడా మర్యాద తప్పి మాట్లాడలేదు. కానీ ఎప్పుడైతే నువ్వు నా జీవితం వరకు వచ్చి నన్ను ఇంట్లోంచి పంపించేసి ఈ ఆస్తిని కొట్టేసి నువ్వు మహారాణిలాగా మారిపోవాలంటే ఎందుకు ఊరుకుంటాను? ముఖ్యంగా నా భర్త మీద చెడు ముద్ర వేస్తే ఎందుకు ఊరుకుంటాను? చూస్తారు కదా అని చెప్పి ఇక అక్కడి నుంచి కావ్య అయితే లోపలికి వెళ్ళిపోతుంది.
ఇక రుద్రాణి అయితే అలానే చూస్తూ ఉంటే, మమ్మీ ఏంటి మమ్మీ కావ్యని అలా రెచ్చగొట్టావు, కావ్య వచ్చేసరికి ఏదో ఒకటి కవర్ చేయాల్సింది, ఎందుకు ఓపెన్ అయ్యావు అని చెప్పి సుభాష్ సారీ రాహుల్ అంటాడు. ఒరే పిచ్చి మొహమోడా, ఓపెన్ అవ్వడం ఏంట్రా, ఓపెన్ కావాలి. ఎందుకంటే ఎప్పుడు కూడా ఈ రుద్రాణి అంటే చాలా తక్కువ అంచనా వేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఈ కావ్య ఏమీ చేయలేని పరిస్థితి. రాజ్ మాట వింటాడా? కావ్య మాట వినే ప్రసక్తే లేదు. ఎందుకంటే తల్లి ప్రాణాపాయ తల్లి ప్రాణాలు కాబట్టి. ఇక తండ్రి వేరొక అమ్మాయితో అక్రమ సంబంధం నడుపుకుంటూ ఒక బిడ్డకి తండ్రిని అయ్యాడని విషయం తెలిసిన మరుక్షణం ఇక ఖచ్చితంగా అపర్ణ వదిన గుటుక్కుమంటుంది. తండ్రి తల్లి ప్రాణాల కంట ఏ విషయము ఎక్కువ కాదు కాబట్టి కావ్యని వదులుకోవడానికైనా సిద్ధపడతాడు. ఇదిగో ఈ మాయ మెళ్ళో తాలి బొట్టు కట్టడానికైనా సిద్ధపడతాడు. ఎందుకంటే ఆ బిడ్డ తల్లి మాయ కాదు అని చెప్పి రాజుకు కూడా తెలుసు కాబట్టి. తెలిసినా కూడా సైలెంట్గా ఉన్నాడంటే ఏంటి అర్థం? ఖచ్చితంగా ఏది జరిగినా పర్వాలేదు, నా తల్లి ప్రాణాల కంటే ఎక్కువ కాదు అని చెప్పి ఊరుకున్నాడనే అర్థం. సుభాష్ అన్నయ్య కూడా ఏమి నోరెత్తకుండా ఈ అమ్మాయి మాయ కాదని చెప్పలేకపోయాడు. అంటే ఎడు తెరిచి ఎడు చూసినా మన వైపే ఉందిరా బాల్ మొత్తం, మనం ఒక్క తన్ను తంతే చాలు కుటుంబం అంతా కూడా రోడ్డు మీద పడిపోవడానికి. కాబట్టి నువ్వేమి టెన్షన్ పడద్దు అని చెప్పాను. కానీ అవును మమ్మీ, అసలు ఇంతకీ సుభాష్ మావయ్య ఏం చేశాడు? అసలు ఈ మాయ ఇంకొక మాయ, అసలు ఏంటిదంతా? నా వెనకాలే ఉంటూ చాలా కుట్రని నడిపావు కదా మమ్మీ, చెప్పు మమ్మీ అనగానే, ఒరే పిచ్చి రాహుల్, నువ్వు ఎప్పుడైతే బ్రాంచ్ ఆఫీసులో నుంచి నిన్ను పంపించేశారో అప్పుడే అప్పుడే నిశ్చయించుకున్నానురా, ఆ బ్రాంచ్ ఆఫీసులో ఒక అమ్మాయిని పెట్టి ఆ అమ్మాయితో సుభాష్ అన్నయ్య విషయంలో చాలా వరకు ప్రాణం పోయేలాంటి బ్లాక్మెయిల్ చేయించాలని అప్పుడే పన్నాగం పన్నాను. ఇక ఆ ఉచ్చులో సుభాష్ అన్నయ్య నేరుగా వచ్చి పడిపోయాడు. అసలు అన్నయ్యకి ఏ పాపం వెరగడు, ఎలాంటి తప్పు చేయలేదు. కానీ తప్పు చేసినట్టుగా ఇక సృష్టించి బిడ్డ తండ్రి అయినట్టుగా మాయని పంపించి మొత్తానికి వాళ్ళిద్దరినీ కలిసి ఉచ్చులో పడేసేలాగా చేసింది నేనే అని చెప్పి ఇక అంటూ ఉంటుంది రుద్రాణి. మరి ఇంత చేసిన దానివి ఆ అమ్మాయిని తీసుకురాకుండా ఈ అమ్మాయిని ఎందుకు తెచ్చావు? ఖచ్చితంగా రాజ్ అలాగే మావయ్య ఇద్దరు కూడా అసలు నువ్వు మాయవు కాదు పొమ్మని చెప్తే ఏం చేస్తావు అనగానే ఆ ఛాన్స్ లేదురా వాళ్ళకి, ఎందుకంటే తప్పు జరిగిందని అనుకుంటున్నారు కాబట్టి ఏ అమ్మాయి అయితే ఏమైంది, ఈ తప్పు బయటకు రాకూడదని ఇద్దరు కవర్ చేస్తున్నారు. కానీ మన ఆలోచన ప్రకారం మనం ఉంటే సరిపోదు, అక్కడ వాళ్ళు కూడా పర్ఫెక్ట్గా ఉండాలి కదా.
పాపం ఆ మాయ ఇక మొత్తానికి సుభాష్ అలాగే రాజుని డబ్బు గుంజిన తర్వాత ఇక తను మంతలు తానే నేను ఈ ప్లాన్లో ఇరుక్కోను, ఎప్పుడైనా కానీ కనీసంగా ఆ బిడ్డకి డిఎన్ఏ టెస్ట్ చేయిస్తే నా గురించి మొత్తం తెలిసిపోతుంది, నేను ఎట్టి పరిస్థితుల్లో చెయ్యను, చెయ్యనంటే చెయ్యను, నాకు పెళ్లి కావాల్సి ఉంది, నేను ఇలాంటి పనుల్లో ఇరుక్కుంటే జీవితాంతం జైల్లో మగ్గుతానని చెప్పి చాలా పెద్ద ఆలోచన చేసి మా నుంచి వెళ్ళిపోవడానికి ట్రై చేసింది. ఇక అందుకే నా మాయ అసలు సిసలైన మాయని రంగంలోకి దించే కంటే మాయ రూపంలో లేకపోయినా మాయ పేరు పెట్టుకొని అక్కడ ఉండేలాగా చేశాను. అసలు మాయ అడ్రస్కి వెళ్ళి మాయ దగ్గర నుంచి ఉన్న డీటెయిల్స్ అన్నీ తీసుకొని మాయని నేనే సీక్రెట్గా ఒక ప్లేస్లో పెట్టాను అని చెప్పి రుద్రాణి అయితే ఇక నిజాన్ని చెప్తుంది. ఇక అటు ఇటు చూస్తూ ఎవరు లేరనుకొని, మమ్మీ మరి ఆ మాయ ఎక్కడుంది అనగానే, ఒరేయ్ మనం ఎప్పుడు కూడా ఒక ప్లేస్ని వెళ్తూ ఉంటాం, మన ఫామ్ హౌస్ మన ఇంటిలోనే, కాకపోతే అదంతా కూడా ఇప్పుడు రాజు దగ్గర పట్టించుకోవట్లేదు, ఆ ఫామ్ ఆ ఫామ్ అక్కడే ఇంకా దాచిపెట్టాను, ఇక అది ఎక్కడ ఉంది ఏంటి అన్నది కావ్య తరం కాదు కదా, ఆ దేవుడి తరం కూడా కాదు అని చెప్పి ఫామ్ హౌస్ అడ్రస్ అయితే ఇక ఎవరికీ తెలియదనుకొని ఇక నోరు జారి చెప్పేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే కరెక్ట్గా స్వప్న ఇంటూ ఉంటుంది, ఏంటి ఏదో ఫామ్ హౌస్ అంటున్నారు, ఈ కొడుకు ఈ తల్లి ఇద్దరు కలిసి ఏదో రాజకార్యం వెలగపెడుతున్నట్టున్నారు, అయినా ఈ మాయ ఏంటి వీళ్ళ దగ్గర, ఈ మాయ ఇక ఒంటరిది కదా, అలాంటిది మా అత్త దగ్గర ఏం చేస్తుంది అని చెప్పి ఇంకా అక్కడే నుంచొని వింటూ ఉంటే అప్పుడు అప్పుడు షాక్ అయిపోతుంది ఇక స్వప్న అయితే. ఏంటి మమ్మీ కావ్యనైతే ఇంట్లో నుంచి పంపించే ప్లాన్ అయితే గట్టిగానే వేశావు, మరి స్వప్న పరిస్థితి ఏంటి? నాకైతే స్వప్నతో ఉండటం అస్సలు ఇష్టం లేదు, ఎప్పుడు చూసినా అది నన్ను ఇక వేయించుకు తినేయడమే దాని పని, శుభ్రంగా నన్ను కాల్చుకు తినేస్తుంది, నాకంటూ జీవితం లేకుండా చేస్తుంది, రేపో మాపో డెలివరీ అయిపోయి బిడ్డ తండ్రిని చేసేస్తుంది, అప్పుడు నా లైఫ్ మొత్తం కూడా దాని కాళ్ళ కిందే ఉండాల్సి వస్తుంది అని చెప్పి అంటూ ఉంటాడు రాహుల్ అయితే. వెంటనే అది కూడా జరగనివ్వను, ఖచ్చితంగా ఆ స్వప్నని ఆ కావ్యని ఇంట్లో నుంచి వెళ్ళిపోయే ప్లాను నేను వేస్తే నువ్వెందుకురా చింతిస్తావు, నువ్వు ఖచ్చితంగా స్వప్న విషయంలో నీ భార్య కానే కాదు, నీకు చాలా పెద్ద సంబంధం తెచ్చి పెళ్లి చేస్తాను, అలాగే ఆ స్వప్నకి ప్రెగ్నెంట్ పోయేలాగా చేసి నేను ఈ మాయ కలిసి దాని ప్రెగ్నెంట్ని కూడా పాడు చేసేసి పూర్తిగా దాన్ని కావ్యని ఇంట్లో నుంచి వెళ్ళగొట్టేస్తాను అని చెప్పాను. కానీ స్వప్న ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. స్వప్నకి వెళ్ళి ఈ రుద్రాణిని రాహుల్ని పీక నొక్కి చంపేయాలన్నంత కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక వెంటనే పక్కనే ఉన్న మాయ అంటుంది, మేడం మరి ఇక అసలైన మాయ ఉన్న ప్లేస్లోకి వెళ్ళాలంటే కావ్యతరం కాదు కానీ మరి మాయ పరిస్థితి ఏంటి, అక్కడ ఎవరు లేరు కదా అనగానే, ఎందుకు లేరు, ఒక ఆవిడ్ని ఉంచాను, తనకి డబ్బు ఇస్తూ తన బాగోగులు చూసుకోమని చెప్పాను. తనని ఇంట్లో నుంచి బయటకు రాకుండా కట్టిపడేసి సమయానికి భోజనం పెట్టమని చెప్పాను. ఇప్పటికీ దాని బలుపు తీరిపోయింది. ఖచ్చితంగా ఇంకెప్పుడూ నా మాటకి ఎదురివ్వదు. దానికి బుద్ధొచ్చేలాగా చేసి దాన్ని శాశ్వతంగా అక్కడి నుంచి క్లోజ్ చేసేయమని చెప్తాను అని చెప్పి అంటూ ఉంటే ఇక స్వప్న మొత్తం మొత్తం వినేస్తుంది. అమ్మ బాబోయ్, వీళ్ళు ఎంతటికైనా సాహసిస్తారు. కడుపుతో ఉన్న నా మీద, అమాయకురాలైన నా చెల్లి మీద ఇంత పగ పెట్టుకుని ఉన్న వీళ్ళిద్దరి గురించి ఇంకా ఎక్కువ ఆలోచించడం కరెక్ట్ కాదని అర్థం చేసుకుంటుంది. ఇక మొత్తానికైతే కావి దగ్గరికి వెళ్తుంది. మన ఫామ్ హౌస్ ఉంది కదా, దాని వెనకాల అడవి లోపల ఒక ఇంట్లో ఒక అమ్మాయినైతే వీళ్ళు దాచారే కావ్య. ఆ అమ్మాయి వీళ్ళకి ఏదో తేడా, ఖచ్చితంగా తన దగ్గర ఏదో నిజం ఉంది. ఆ బిడ్డ గురించి ఏదో ఆధారం తన దగ్గర ఉంది. తనని కిడ్నాప్ చేసి ఒక దగ్గర కట్టేసి తాను ప్లేస్లో తిన్ని తెచ్చారని మాట్లాడుకుంటుంటే విన్నానే. కానీ వాళ్ళు మనం అనుకున్నట్టు నార్మల్గా లేరు. ఖచ్చితంగా నిన్ను నన్ను ఇద్దరిని బయటకు పంపించే ప్రయత్నంలో ఒక హత్యను కూడా చేయించాలని చూస్తుంది ఆ అత్త. దాన్ని ఏం చెయ్యాలి అనగానే కావ్య ఒక్కసారిగా ఆనందపడుతుంది. ఏంటక్కా నువ్వు చెప్పేది నిజమా అనగానే, అవునే కావ్య, నా చెవులారా నేను విన్నాను. ఫామ్ హౌస్లో అసలైన మాయ ఉందట. ఆ మాయని ఇక ఇక్కడికి తీసుకురచ్చే ప్రయత్నం ఎవ్వరూ చేయలేరని, ఆ అడ్రస్ ఎవరూ కనిపెట్టలేరని, ఇక రెండు మూడు రోజుల్లో ఈ ఇంట్లో ఈ మాయను ఉంచేసి ఆ మాయని చంపించే ప్రయత్నం చేస్తున్నారే వాళ్ళు. ఈ విషయంలో ఖచ్చితంగా రాహుల్ అలాగే ఇక మా అత్త ఇద్దరు ఉన్నారని నాకు అర్థమైంది. ఇప్పుడే ఈ విషయాన్ని ఇంట్లో అందరి ముందు చెప్పాలి అనగానే, అక్క తొందరపడద్దు, తొందరపడి నేను కూడా ఇదిగో ఈ మాయ కాని మాయను తీసుకొచ్చి నేనే ఇంట్లో పెట్ట పెట్టవలసి వచ్చినట్టుగా చేశాను. ఇప్పుడు వాళ్ళ లెక్క ప్రకారం ఆ మాయ మన చేతికి చిక్కితే చాలు, ఖచ్చితంగా నువ్వు నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోతామో లేదంటే రుద్రాని అలాగే రాహుల్ ఇంట్లోంచి వెళ్ళిపోతారో తెలిసిపోతుంది అని వెంటనే కూడా కావ్య అయితే అక్కడి నుంచి బయటికి వస్తుంది. వచ్చి ఇక అడ్రస్ ప్రకారం ఫామ్ హౌస్లో ఎవరున్నారు ఏంటి అన్నది తెలుసుకోకుండా వెళ్ళిపోకూడదు. ఖచ్చితంగా ఈ విషయంలో మొన్నట్లాగా ఏమీ లేకుండా మాయని చెప్పి నమ్మేకూడదు. ఖచ్చితంగా ఆ అమ్మాయి గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకోవాలి. అప్పుడే అప్పుడే ఈ ఇంట్లోకి ఈ విషయాన్ని తీసుకురావాలి అని చెప్పి ఇక కావ్య వెంటనే కూడా బయటికి వచ్చి అప్పుకి ఫోన్ చేస్తుంది. అక్క చెప్పక్క అని చెప్పి అప్పు అనగానే, అప్పు, నువ్వు నాకు ఒక చిన్న సహాయం చేయాలరా. ఖచ్చితంగా మొన్నట్లాగే నీతో పాటు ఇద్దరు వచ్చారు కదా, ఒక ఇద్దరు వ్యక్తులు పోలీస్ డ్రెస్ వేసుకొని, వాళ్ళిద్దరిని తీసుకొని మనం ఒక ప్లేస్కి వెళ్ళాలి అప్పు అని చెప్పి కావ్య అనగానే, అవునా అక్క ఏమైంది? మొత్తానికైతే మాయని తీసుకొచ్చాం కదా, ఆ మాయని ఇంట్లో నుంచి ఆ బిడ్డనిచ్చి పంపించేలేదా, ఏం జరిగింది అనగానే, అదంతా ఒక పెద్ద కథే. ఆ మాయలేడి మాయ కాదు, ఆ మాయని కిడ్నాప్ చేసేసి ఈ మాయ కొత్తగా వచ్చింది. అసలైన మాయ ఇప్పుడు నేను చెప్పిన అడ్రస్లో ఉంది. మనం వెళ్ళి ఆ మాయని తీసుకొని వస్తే తప్ప ఈ సమస్యకి పరిష్కారం వెతకలేము. అప్పటి వరకు ఈ మాయ ఇంట్లోనే ఉండమని ఇక మా ఇంటి పెద్దయిన తాతయ్య గారు చెప్పారు అని చెప్పి కావ్య అనగానే అప్పు వెంటనే, అవునా అక్క, అనవసరంగా దాని గురించి మనం నమ్మేసి సరాసరి ఇంటికి తీసుకెళ్ళిపోయాం. అక్కడే రెండు ఉతుకులు ఉతికి దాని నోట్లోంచి నిజం కక్కించి అది అందరికీ చూపించుంటే బాగుండేది కదా అనగానే, లేదప్పు, అలా చేసినా నన్ను కావాలని కొట్టి టార్చర్ చేసి లేనిపోని అబద్ధాలు చెప్పించారని చెప్తుంది. కాబట్టి మనకు అసలైన నిజం కావాలి అంటే ఆ తనకు తానే నోట్లో నుంచి నిజం చెప్పే అమ్మాయే కావాలి, ఎందుకంటే ఎవరి దగ్గర ఎలాంటి ప్రూఫ్స్ లేవు కాబట్టి అని చెప్పి అనటంతో, అవునక్క నువ్వు చెప్పింది నిజమే, కానీ ఈసారి మాత్రం ఖచ్చితంగా ఆ మాయ నోటి వెంట నిజం తెప్పించేలాగా నేను కూడా మీ ఇంటికి వచ్చి చెప్పిస్తానక్క అనగానే, సరే అప్పు నువ్వైతే వాళ్ళని తీసుకొని వెంటనే బయలుదేరు అని చెప్పి కావ్య కూడా వెళ్ళిపోతుంది ఆ ప్లేస్కి. ఇక అక్కడ ఎవ్వరు ఉండరు. ఒక పెద్ద ఆవిడైతే అక్కడే ఉంటూ ఇక టయానికి లోపల ఉన్న మాయాకి భోజనం పెడుతూ తను తాను ఇక పని చేసుకుంటూ ఉంటుంది. ఇక కావ్య అక్కడికి వెళ్ళగానే ఆ పెద్ద ఆవిడ గబగబా లోపలికి వెళ్ళి తలుపు వేసుకుంటూ ఉంటుంది. ఆల్రెడీ రుద్రాణికి సంబంధించిన విషయం అని తెలుసుకుంటుంది కాబట్టి కావ్య ఆ పెద్ద ఆవిడ దగ్గరికి వెళ్ళి, ఈ ఇంట్లో మాయ ఉందని నాకు తెలుసు, మాయని పెట్టించింది రుద్రాణి గారని తెలుసు, రుద్రాణి నన్నే పంపించింది ఆ మాయతో కలిసి మాట్లాడమని, నువ్వేంటి ఎక్కువ చేస్తున్నావు డోర్తి అని చెప్పనగానే, అవునా అమ్మగారు, తెలియక నిజానికి ఎవరో వచ్చారేమోనని తలుపేసుకున్నాను, రుద్రాణి అమ్మగారైనా మిమ్మల్ని పంపించింది, ఆ మాయని రోజు కూడా భోజనం పెట్టమంటుంది, ఆ మాయేమో భోజనం తినకుండా నన్ను వదిలిపెట్టండి అని చెప్పి గోలగోల చేస్తుంది, చాలా తలనొప్పిగా ఉందండి, ఏదో ఒకటి చెప్పి ఆ మాయకి అన్నం తినే ప్రయత్నం చేయమని చెప్పండి అని చెప్పి ఆ పెద్ద ఆవిడ అనగానే, సరే సరే నువ్వు ఇక్కడే ఉండు, నేను వెళ్ళి చెప్తాను కదా అని చెప్పి ఇక లోపలికి వెళ్తుంది కావ్య. ఇక వెంటనే అప్పు అలాగే అప్పుతో పాటు వచ్చిన పోలీసులు కూడా, పోలీస్ డ్రెస్లో వేసుకున్న వాళ్ళు కూడా వెంటనే ఇక అక్కడే నుంచొని ఉంటూ ఉంటారు. కావ్య అయితే వెళ్తుంది మాయకి స్పృహ కోల్పోయి మాయ అట్లానే ఉండటం గమనించి నీళ్లు తెచ్చి మొహం మీద కొట్టి వాటర్ ఇస్తుంది. ఇక వెంటనే కళ్ళు తెరిచి, నన్ను బయటకు వదలండి, నన్ను బయటకు వదలండి, నేను ఏమి చెప్పను, ఎవరి దగ్గర ఏమి మాట్లాడను, దయచేసి నన్ను నా బిడ్డని ఒక్కటి చేయండి అని చెప్పి ఇక గిలగిలా గింజుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే కావ్య అయితే, ఎవరు నువ్వు, నీ పేరేంటి, మాయనా అనగానే, నా పేరు మాయ, నేనే నేనే మీ ఆఫీస్లో బ్రాంచ్ ఆఫీస్లో ఇక సుభాష్ సార్తో పాటు పిఏగా పనిచేశాను. కానీ నిజానికి అత్యాశ పోయి చాలా నీచంగా తయారయ్యి నా బుద్ధి వంకర బుద్ధిగా చేసుకొని నా కడుపులో ఉన్న బిడ్డ మీద అబద్ధం చెప్పి ఆస్తి కోసం చాలా పెద్ద నాటకం ఆడి చివరాఖరికి అనాథ పక్షిలాగా ఇక్కడున్నాను. నాకు ఈ శాస్తి జరగాల్సిందే, నా బిడ్డ నాకు కావాలి, ఇంకా నాకు డబ్బు వద్దు, ఏమి వద్దు, నన్ను వదిలేయండి, మీకు దండం పెడుతున్నాను, నాకు ఈ ఇంటికి ఎలాంటి సంబంధం లేదు అని చెప్పి ఇక మాట్లాడుతూ ఉంటుంది. కావ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏ మాయా, నీకు నీ బిడ్డకి ఎలాంటి ఘోరం జరగకుండా సంతోషంగా మీ ఇద్దరు ఇన్నాళ్ళ మాదిరిగానే ఆఫీసులో ఉండేలాగా నేను చేస్తాను. కానీ నువ్వు నిజాన్ని చక్కగా ఇంటికి వచ్చి చెప్పాలి. నిన్ను ఎవరు బెదిరించారో, ఎవరు నీ పరిస్థితికి కారణమయ్యారో మొత్తం వివరించాలి అని చెప్పి కావ్య అనగానే ఒక్కసారిగా కళ్ళు కళ్ళు తులుముకొని చూస్తుంది. వెంటనే కావ్యం చూసి, మేడం మీరా, మీరేంటి ఇక్కడ అని చెప్పి అంటూ ఉంటే, నాకు అంతా తెలుసు, రుద్రాణి నిన్ను చాలా బాధ పెట్టిందని తెలుసు, నిన్ను ఇక్కడ కట్టేసిందని తెలుసు. నాకు ఈ విషయంలో నువ్వు సహాయం చేస్తే జీవితాంతం నువ్వు హ్యాపీగా ఇన్నాళ్ళలాగే హాయిగా నీ కొడుకుతో నువ్వు సంతోషంగా ఉంటావు. నా మాట విని ఇంటికి వచ్చి నిజం చెప్పు అనగానే, అమ్మ బాబోయ్, నేను గనక అబద్ధం చెప్పానని తెలిస్తే మీ కుటుంబం నన్ను ఉరివేస్తుంది. నిజం చెప్పకపోతే, నిజం చెప్తే ఇటువైపు వీళ్ళు ఊరుకోరు. మొత్తానికి నేను ఒక ఆట బొమ్మలాగా మారిపోయాను మేడం అని చెప్పి బోరున ఏడుస్తుంది. చూడు మాయా, నువ్వు చేసింది చాలా పెద్ద తప్పు. నువ్వు ఏమి పాపం ఎరగని వాళ్ళని ఇరికించాలని అత్యాశకి వెళ్ళావు. కానీ నీకు చివరాఖరికి ఇదిగో ఇలాగా ఒంటరిగా చచ్చిపోయే ప్రయత్నం చేస్తున్నట్టుగా అయిపోయావు. ఇక్కడ గనక నువ్వు ఉండిపోతే నిన్ను అందరూ కూడా ఎవరు కూడా గుర్తించరు. నువ్వు ఇక్కడ ఉన్నావు అనే సంగతి ఎవ్వరికీ తెలియదు. నీ స్థానంలో వేరొక అమ్మాయిని తీసుకొని వచ్చి ఆ అమ్మాయే అందరికీ ఇక ఇంట్లో మనిషి అయిపోయేలాగా ఉంది. నువ్వు గనక ఈరోజు ఈ నిజం బయట పెట్టకపోతే నాకేమీ పర్వాలేదు, నేను హ్యాపీగా వెళ్ళిపోతాను. కానీ నిన్నే ఇటు రుద్రాని చంపించాలని చూస్తుంది. నీ ప్రాణాల మీదకు తెచ్చుకుంటావా, లేదంటే వచ్చి నిజం బయట పెడతావా? నీ బిడ్డకి నీకు ఎలాంటి హాని కలగకుండా ఉండడానికి నేను, నా భర్త, నా మామయ్య అందరం కలిసి నీకు పూర్తి సెక్యూరిటీ ఇప్పిస్తాను అని చెప్పి అనడంతో ఇక మాయ అయితే చాలా ఆనందపడుతుంది. సరే మేడం, మీరు చెప్పినట్టుగానే నేను ఆ బిడ్డ గురించి పూర్తి వివరాలు వచ్చి ఇస్తాను. అలాగే నా ప్రాణానికి ఎలాంటి హాని లేదని మీరు చెప్తారా అనగానే, చెప్తున్నాను కదా నీకు నేను ఎలాంటి హాని కలగకుండా చేస్తానని, నీ బిడ్డని నీ చేతిలో పెడతానని అని చెప్పి కావ్య అనడంతో ఇక కావ్యతో బయటికి వస్తూ ఉంటుంది. కట్లు విప్పి కావ్య తెస్తుంటే, మేడం ఆగండి మేడం, ఎక్కడికి తీసుకెళ్తున్నారు? ఈ అమ్మాయిని ఎక్కడికి పంపించొద్దని చెప్పి రుద్రాణి చెప్పింది, మీరు ఎలా తీసుకెళ్తారు అనగానే అప్పు వచ్చి చంప చెల్లుమని కొట్టి, ఏంటే ముసల్దానా, నీకు ఈ వయసులో ఇంత చండాలమైన పనులు చేయడం ఏంటే? ఆ అమ్మాయిని కట్టేసి డబ్బు కోసం దరిద్రం మొహం వేసుకొని ఎక్కడ కూర్చొని ఉన్నావు ఏంటి రుద్రాణి? రుద్రాణి సంగతి అయిపోయింది, దాన్ని ఈరోజే పోలీస్ స్టేషన్లో ఈడ్చుకెళ్ళి పడేస్తాం, దాంతోపాటు నువ్వు కూడా చెప్పకూడదు తిందు కానీ పదా అని చెప్పి అంటూ ఉంటే, అమ్మో నాకేమీ తెలీదు నాకేమీ తెలీదు, ఏదో నేను రెండు పూట్ల మూడు పూట్ల భోజనం పెడతాను, ఈ ఇంట్లోనే ఉంటూ నీడను పడుండు, కరెక్ట్గా ఈ అమ్మాయిని చూసుకోమని చెప్పి ఏదో చెప్పింది తప్పించి నాకే ఇలాంటి విషయాల్లో జోక్యం చేయను అని చెప్పి పారిపోతూ ఉంటుంది ఆ పెద్దావిడ. ఇక వెంటనే అప్పు వాళ్ళతో పాటు వచ్చిన ఇద్దరు పోలీసు డ్రెస్సులు వేసుకున్న వాళ్ళు మొత్తం ముగ్గురు కలిసి ఆ పెద్ద ఆవిడని కూడా లాక్కొని వచ్చి, అక్క ఇదే అబద్ధం చెప్పినా ఈ ముసలావిడకి అబద్ధం చెప్పించినా వీళ్ళిద్దరూ ఎవరో ఒకరు నిజం అయితే చెప్తారు, వీళ్ళిద్దరిని ఎందుకైనా మంచిది మనతో పాటు తీసుకుని వెళ్దాం అనగానే వెంటనే ఇక మాయ అక్కడ ఉన్న పెద్దావిడ ఇద్దరు కలిసి ఇక జీప్ ఎక్కించుకొని కావ్య అయితే తీసుకొని ఇంటికి వస్తుంది. ఇంట్లో ఆల్రెడీ రుద్రాణి అయితే ఇక సెలబ్రేషన్స్ మొదలు పెట్టేస్తూ ఉంటుంది. మాయా నువ్వు హాయిగా పెళ్లి షాపింగ్ చేసుకో, ఇక ఇగో ఈ దుగ్గిరాల వంశంలో ఏడు వారాలు నగలు పెట్టడం ఆనవాయితీ, మా వదిన నీకు నగలతో దిగంబరించేస్తుంది, తెలుసు కదా మనం ఈ ఇంటికి మహారాణి అవబోతున్నాం అని చెప్పి ఇద్దరు చాలా సంతోషపడుతూ ఉంటే ఒక్కసారిగా జీవు వచ్చి ఆగుతుంది. ఇక వెంటనే కూడా ఇక దిగి చాలా నీరసంగా మాయ, అసలైన మాయ వచ్చి ఎదురుగుండా సోఫాలో బాబుతో ఉన్న రాజును చూసి, బాబు నన్ను క్షమించండి, నా బిడ్డ నా బిడ్డ అని చెప్పి బాబుని తీసుకొని కన్నీరు మున్నీరైపోతుంది. నేను నిజంగా చాలా దరిద్రమైన పని చేశాను, డబ్బు కోసం నా బిడ్డని మీ దగ్గర వదిలేసి వెళ్ళినందుకు నాకు దేవుడు తగిన శాస్తి చేశాడు. ఈ ఇంట్లో అడుగు పెట్టే అర్హతే లేని నేను అత్యాశకు పోయాను. ఇప్పుడు తెలిసింది జీవితం అంటే ఏంటి, బిడ్డ విలువ అంటే ఏంటి అనగానే అందరూ కంగారు పడుతూ ఉంటే అప్పుడు సుభాష్ కూడా అక్కడే ఉంటారు. ఇక వెంటనే అసలైన మాయ వచ్చింది, మాయని తీసుకుని వచ్చింది నా కోడలు అని చెప్పి చాలా సంతోషపడుతూ ఉంటే మాయ నిజాలన్నీ బయట పెట్టేస్తుంది. నేను డబ్బు కోసం ఈ బిడ్డని ఇక బ్లాక్మెయిల్ చేశాను, ఈ ఇంటి రక్తమని రాజ్ సార్తో చెప్పి ప్రతి నెల పది పది లక్షలు వేయించుకుంటూ వచ్చాను. కానీ చివరాఖరికి ఇదిగో ఈ రుద్రాణి నన్ను వాడుకునే ప్రయత్నం చేస్తూ డబ్బుని తక తన అకౌంట్లో వేస్తూ నన్ను దాచిపెట్టి నన్ను చిత్రహింస పెట్టి నా స్థానంలో వేరొక అమ్మాయిని ఇక్కడికి తీసుకుని వచ్చింది. ఈ రుద్రాణి పిన్నింటి వాసాలు లెక్క పెట్టే టైపు, నా బిడ్డని నన్ను టార్చర్ చేసింది అని చెప్పి మొత్తానికి జరిగింది మ్యాటర్ మొత్తం కూడా అసలైన మాయ బయట పెట్టడంతో ఇక రుద్రాణి పరిస్థితి ఏం జరుగుతుందా అన్నది ఇంట్లో అందరూ కూడా చూస్తూ ఉంటారు. అపర్ణ అప్పుడే గుడికి వెళ్ళి ఇంట్లోకి అడుగు పెడుతూ ఉండగా ఇక అసలైన మాయ వచ్చి, అమ్మా నేను నిజంగా చాలా పెద్ద తప్పు చేశాను. ఈ ఇంటికి సంబంధించిన పరువు ప్రతిష్టని భంగం కలిగించి వీళ్ళ ద్వారా డబ్బుని తీసుకుందాం అనుకున్నాను. నన్ను క్షమించండి. నాకు నా బిడ్డని అప్పచెప్పి నన్ను సేఫ్టీగా నా ఇంటికి పంపించేయండి. నేను ఏ తప్పు చేయలేదు. నేను ఈ అబద్ధం ఆడినందుకు ఇదిగో ఈ రుద్రాణి మాయలో పడిపోయాను అని చెప్పి మాయ చెప్పిన మాటలకి అపర్ణ ఇక ఇందిరాదేవి, సీతారామయ్య, ధాన్యలక్ష్మి ఇంటి కుటుంబ సభ్యులందరూ కూడా అందరూ చాలా సీరియస్గా రుద్రాణి వంక, రాహుల్ వంక చూస్తూ ఉంటారు. ఓకే ఫ్రెండ్స్, ఎపిసోడ్ అయితే ఇంతటితో ఎండ్ అయిపోతుంది. ఖచ్చితంగా రాహుల్ రుద్రానికి తగిన గుణపాఠం చెప్పి చెప్పకూడు తినించే ప్రయత్నం ఇద్దరు ఇక అప్పు కావ్య చేస్తారు ఫ్రెండ్స్. చెయ్యాలని అందరం కోరుకుందాం. రాబోయే ఎపిసోడ్స్లో ఖచ్చితంగా ఇలాగే జరుగుతుంది. నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేసేయండి friends. Bye, take care, thank you for watching.